శివరామ ఆచారి జర్నలిస్టు డోను పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే మీద వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న సమయంలో చిక్కికరించిన జీ న్యూస్ దాడి చేయడం అమానుష్యం జర్నలిస్టుపై దాడిని మేము గా ఖండిస్తున్నాం ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు జర్నలిస్టు ఐకమత్యంగానే పోరాటాలు చేస్తున్నాం ఈ డోన్ నియోజకవర్గంలోని అన్ని పార్టికల్ మీడియా మిత్రుల డోన్ పాత స్టాండ్ నుండి డిఎస్పీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం డిఎస్పీకి మెంబర్ ఇచ్చినాం జీనుసు జీన్యూస్ దాడి చేసిన వారిపైన కేసులు నమోదు చేసి వెళ్ళిన అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం భవిష్యత్తులో ఇటువంటివి జరిగితే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని జర్నలిస్టులుగా హెచ్చరిస్తున్నాం కేవలం జర్నలిస్ట్ అంటే విధి నిర్వహణలో లోతుపాట్లు ఉంటాయి దాన్ని చట్టపదంగా ఎదుర్కోలే కానీ భౌతికంగా దాడి చేయడం మాత్రం చా అమానుష్యం ఇటువంటి సంఘటనలు కూడా ప్రభుత్వం గమనించి అటువంటి వారిపైన కఠినంగా శిక్ష డిమాండ్ చేస్తున్నాం జర్నలిస్ట్ లో ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు జన జనసేన పార్టీకి సంబంధించి మా సిద్ధాంతాలు సిద్ధాంతాలు అని ఒక విన్యాసాలు చెప్తా ఉంటారు పవన్ కళ్యాణ్ ఆయనకు మీరు ఏం చెప్తారు ఆయన పార్టీకి సంబంధించినటువంటి జనసేన డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ గత మన మూడు రోజుల కింద కూడా చెప్పాడు ఏమని విలేకరుల మీద దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు దాన్ని జర్నలిస్ట్ కూడా నమ్మారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాన్ని ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యేని పట్టించుకోకపోతే మీ ఎవరిని అడగాల అడిగే హక్కున్న అడిగే ఎక్కువ వాళ్ళు ప్రశ్నిస్తే దాడులు చేస్తే భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు జరుగుతాయో వాళ్ళే ఆలోచించుకోవాలా ఇటువంటివి జరగకుండా ప్రభుత్వమే జర్నలిస్టుల రక్షణ చట్టం అని ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుంది అని మా జర్నలిస్ట్ కల్పన మేము కోరుతున్నాం శివరామ ఆచారి జర్నలిస్టును పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే మీద వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న సమయంలో చిక్కికరించిన జీ న్యూస్ విలేకరుపై దాడి చేయడం అమానుష్యం జర్నలిస్టుపై దాడిని మేము జర్నలిస్టులుగా ఖండిస్తున్నాం ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు జర్నలిస్టు ఐకమత్యంగానే పోరాటాలు చేస్తున్నాం ఈ డోన్ నియోజకవర్గంలోని అన్ని పార్టికల్ మీడియా మిత్రులల్లా డోన్ పాత స్టాండ్ నుండి డిఎస్పి ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం డిఎస్పీకి మేము జీనుసు ఏలేకరిపై దాడి చేసిన వారిపైన కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం భవిష్యత్తులో ఇటువంటివి జరిగితే తగిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని జర్నలిస్టులుగా హెచ్చరిస్తున్నాం కేవలం జర్నలిస్ట్ అంటే విధి నిర్వహణలో లోతుపాట్లు ఉంటాయి దాన్ని చట్టపదంగా ఎదుర్కోవాల కానీ భౌతికంగా దాడి చేయడం మాత్రం చాలా అమానుషం ఇటువంటి సంఘటనలు కూడా ప్రభుత్వం గమనించి అటువంటి వారిపైన కఠినంగా శిక్ష ఇంచాలని